Mega power star Ram Charan ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చారు. ఈ సినిమా అంతగా ఆడలేకపోయినా కూడా రామ్ చరణ్ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత గ్లోబల్ స్టార్ రేంజ్లో రామ్ చరణ్ రాణిస్తున్నారనే విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో గేమ్ చేంజర్ సినిమా తర్వాత పెద్ది సినిమా కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. రామ్ చరణ్ కెరీర్లోనే 16వ సినిమాగా బుచ్చిబాబు సానా డైరెక్షన్లో వస్తున్న పెద్ది సినిమా కోసం యావత్ ప్రపంచం వెయిట్ చేస్తోంది. రామ్ చరణ్ అభిమానులు దేశ విదేశాల్లో ఉన్నారు. దీంతో వారందరూ పెద్ది సినిమా కోసం వెయిట్ చేస్తూ ఉండగా ఈ సినిమాని వచ్చేటది రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. మరోవైపు రామ్ చరణ్ గురించి, ఈ సినిమా గురించి తాజాగా అల్లు అర్జున్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, పెద్ది మూవీలో రామ్ చరణ్ కటౌట్ చూసి నాకే మైండ్ దొబ్బింది. ఇండస్ట్రీ అమ్మ మొగుడు వస్తున్నాడు, తొందరగా రెడీగా ఉండండి. పెద్ది సినిమాతో ఒక ఊపు ఊపేనున్నాడు రామ్ చరణ్. పెద్ది సినిమాలో రామ్ చరణ్ నటనకి ఖచ్చితంగా ఆస్కార్ అవార్డు అయితే వస్తుంది. బుచ్చిబాబు మొత్తం తెలుసుకున్నా, బుచ్చిబాబు కథ కూడా సిద్ధంగా ఉంది, అదిరిపోయే లెవెల్లో ఉంది పెద్ది సినిమా అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట అల్లు అర్జున్ గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan Peddi సినిమాతో వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా మన ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ సుకుమార్తో RC17తో ఫుల్ బిజీ కానున్నారు. ఇప్పటికే రంగస్థలం సినిమాతో అద్భుత ఘన విజయం సాధించిన వీరి కాంబినేషన్లో మరో సినిమా రాబోతుండటంతో ఈ సినిమా గురించి అందరి ఆశలు ఎక్కువగా ఉన్నాయి.